సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో మంత్రి పొన్నం ప్రభాకర్ మార్నింగ్ వాక్లో పాల్గొన్నారు. పట్టణంలో పలు వీధుల గుండా నడుస్తూ ప్రజలతో ముచ్చటించారు. పలు సమస్యల్ని, వినతుల్ని ఈ సందర్భంగా పట్టణ ప్రజలు మంత్రికి అందజేశారు. ఏ సమస్య ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని మంత్రి వారికి సూచించారు. తన దృష్టికి వచ్చిన పలు అంశాలపై వెంటనే అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కారానికి చొరవ చూపారు. హుస్నాబాద్ పట్టణంలో జరుగుతున్న రోడ్డు వైండింగ్, నాలాల నిర్మాణాల్ని పరిశీలన చేశారు. స్థానిక ప్రజలతో మాట్లాడుతూ నాలాల నిర్మాణాల్ని త్వరితగతిన పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే ఇంటి ముందు కూల్చేసిన ప్రాంతాల్లో త్వరగా నిర్మించాలని అధికారులని ఆదేశించారు. షాపుల యజమానులతో, చిరు వ్యాపారులతో ముచ్చటించారు. పట్టణంలో విజయపాల ఉత్పత్తిదారుల సహకార సంఘాన్ని సందర్శించి రోజు వస్తున్న పాలు ఎన్ని లీటర్లు, ప్రజలు ఇళ్లలోకి తీసుకువెళ్తున్న పాలు ఎన్ని లీటర్లు, ఎన్ని వివరాలు అడిగి ఆరా తీశారు.
అటు దిక్కు చేస్తా ఉన్నప్పుడు ఇది అవ్వదు కదా. మనం అటు దిక్కే చేస్తున్నాం కూడా తవ్విరన్నా తెలియదు కూడా అది. దగ్గర దగ్గర బయట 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 ఆంది కదా పని. మళ్ళీ మనం బయటికి రావద్దు. కొట్టే మీ కమిషనర్ కొట్టు, లేదా ఆ రోడ్డు మన ఈ హైవే నెంబర్ ఉన్నది మన దగ్గర. 10 రకాలు. కమిషనర్ సాబ్ బయట కంపల్సరీ చేయాలి. ఇప్పుడు ఇక్కడ పెట్రోల్ బంక్ పక్కన ఈ అనభేరి రాజేశ్వరరావు విగ్రహం కాడ ఎవరిది ఏమన్నాడు అవల నా కొడుకులను లెఫ్ట్ సైడ్ తీసి నెల 2 నెలలు అంటే దాన్ని పని చేయాలి కదా మరి తీసిన కాడ. ఇప్పుడు ఎక్కడ పని చేస్తామో ఎక్కడ చేస్తామో అక్కడే తీయాలి. ఇక్కడ ఒక్కసారి ఇమీడియట్గా మీరు హైవేని పిలిచి మాట్లాడు. అర్జెంట్ తర్వాత వచ్చినాక నీకు కరీంనగర్ నేను వస్తే మంచిగా చూడు ఒకసారి ఆలోచన చేస్తే సత్యంతో మాట్లాడి. Thank you. చెప్పు గబరన్న బాబు, ఏం సంగతి?
ఏం లేదు, నాకు రేషన్ కార్డు ఉంది.
రేషన్ కార్డు ఇస్తాం, అందరికి ఇస్తాం. ఇంకా
పింఛన్ బంద్ చేసింది.
ఇదివరకు వచ్చిందా నీకు
వచ్చిందని బంద్ చేసింది కేసీఆర్ అని.
ఇప్పుడు అప్లికేషన్ ఇచ్చినా మొన్న పెట్టినా ప్రజాపాలన
పెట్టినా కానీ మళ్ళా దానికి
అది ఎవరికి ఇయ్యలే, ఇస్తాం.
నేనే లీడర్.
పైసలు వడ్డీ లేని రుణం కింద వచ్చినాయా లేదా పైసలు?
పడతలేవు.
ఎందుకు అయిపోయినాయి కదా ఇన్ని రోజులు కదా.
ఎలక్షన్ల కోడ్ అని వేయలేదట. ఇప్పుడు వేస్తానన్నారు రేపటి నుండి. నిన్న వల్ల.
వస్తున్నాయి వస్తున్నాయి. బాగా నాన్న ఏమవ్వా
వస్తాను.
చెప్తున్నాడు వాళ్ళను. ఏమమ్మా ఈ చెత్తలు తీసిరు అవునమ్మా.
నిజంగా మరి మీరు వచ్చినప్పుడు. Hello, good morning. Hello, ఎన్ని పాలు మనకు వస్తున్నాయి, ఎన్ని పాలు పోతున్నాయి?
మనకు గేదె పాలు తేడా, ఆవు పాలు గేదె.
అది ఎన్ని వస్తున్నాయి, ఎన్ని పోతున్నాయి?
మనకు
300 పాలు డైరీలో సార్.
800 పాలు, 800.
వస్తాయా పోతాయి, అమ్ముకుంటావా?